అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ట్వెల్త్ ఆగస్ట్ ట్యూస్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. అంతకంటే ముందు హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ August పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. ఒక professional and successful investor trader కావాలనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఉపయుక్తమయ్యే ప్రోగ్రామ్ ఇది. వెరీ బేసిక్స్ నుంచి మీరు ఈ కార్యక్రమంలో నేర్చుకుంటారు. ఏషియన్ మార్కెట్స్లో ఒక పాజిటివ్ ట్రెండ్ అయితే కనిపిస్తుంది. నికాయ్ రెండున్నర శాతం మేర లాభాలతో all time record all time high దగ్గర ట్రేడ్ అవుతోంది. హాంకాంగ్లో కొద్దిగా బలహీనత ఉన్నప్పటికీ కూడా flat to negative trend. Shanghai zero point two percent మేర దాదాపుగా లాభాలతో ట్రేడ్ అవుతుంది. ఎందుకంటే చై Trump extends China tariff deadline by ninety days, తొంభై రోజుల పాటు తొంభై రోజులు ఎక్స్టెండ్ చేశారు ఈ టారిఫ్ డెడ్ లైన్ అనేది. అండ్ దీనికి తోడు రష్యాతో ఆయిల్, రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొంటున్నామని చెప్పి మన మీద అడిషనల్ టారిఫ్స్ విధించిన ఆయన చైనా కూడా అదే స్థాయిలో టారిఫ్స్ విధించినప్పుడు విధిస్తూ ఎలాంటి ఇది తీసుకోకుండా, అంటే వాళ్ళ మీద ఎలాంటి ఈగ కూడా వాళ్ళని ఇవ్వకుండా ఆయన మాట్లాడుతూ వచ్చారు. బట్ కొద్ది గొప్ప చైనా మనకి సపోర్ట్ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఎంతవరకు ట్రస్ట్ చేయొచ్చు అన్నది కూడా ఇక్కడ మనం గమనించాలి. బట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు మేబీ, ఎందుకంటే కొన్ని ఇంపాక్ట్ మనకి సిస్టమేటిక్గా మనకి మనకి ఇంపాక్ట్ లేకపోయినప్పుడు కూడా ఎక్స్టర్నల్ రిస్క్ల మీద మనం ఆధారపడి ఉన్నాం, ఎక్స్టర్నల్ అంశాల మీద మనం కొద్ది గొప్ప ఉన్నాం కాబట్టి ఫిఫ్టీన్త్ రోజు ఏదైనా డెసిషన్ వస్తుందేమో రష్యా నుంచి అన్నది చూడాలి. వాళ్ళిద్దరి మధ్య ఒక భేటీ జరుగుతున్నప్పుడు three thousand four hundred dollars పైన ట్రేడ్ అవుతుంది. ఆయన నిన్న ఒక ప్రకటన చేశారు, Trump says gold will not be tariffed. ఎందుకంటే గోల్డ్ మీద టారిఫ్స్ విధిస్తారేమో అన్న ఒక భయాలు కూడా గోల్డ్లో కొద్దిగా చిన్నపాటి టెన్షన్ అయితే తీసుకొచ్చాయి. బట్ టారిఫ్ చేయమని చెప్పి ఆయన చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఆయిల్ సిక్స్టీ సిక్స్ డాలర్స్ దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ పరంగా మనం చూసినట్టయితే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గా ఉన్నారు. Twelve nought two crores worth of స్టాక్స్ని వాళ్ళు సేల్ చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ వరుసగా ఇరవై ఆరవ సెషన్లో కూడా బయ్యర్స్గా ఉన్నారు. దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని మన వాళ్ళు కొనుగోలు చేయడం చూసాం. ఇవాళ చాలా స్టాక్స్ ఉన్నాయి రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటిలో ఆవాస్ ఫినాన్షియల్స్ ఒకటి, Alkem Labs, Apollo Hospitals, Cochin Shipyard, L G Equipments, Indian Hume Pipes, Honasa, Nykaa and O N G C, Rupa, Suzlon ఇలాంటి చాలా కంపెనీస్ ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలు అయితే ఉన్నాయి. విఏటెక్ వాబాగ్ అండ్ జైడస్ లైఫ్ సైన్సెస్ కూడా. నేను రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీస్ Post market Praj Industries revenue ఎనిమిది తొమ్మిది శాతం మేర తగ్గింది. ప్రాఫిట్లో తొంభై నాలుగు శాతం మేర క్షీణత నమోదు కావడం చూసాం. గతంలో ఎనభై నాలుగు కోట్ల రూపాయలున్న ప్రాఫిట్స్ ఇప్పుడు ఐదు కోట్ల రూపాయలకు పరిమితమయ్యాయి లాస్ట్ ఏడాది ఇదే క్వార్టర్తో పోలిస్తే. మార్జిన్స్ కూడా పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గాయి. ఎబిట్టా దాదాపు యాభై తొమ్మిది శాతం మేర తగ్గింది. గోల్డియామ్ రెవెన్యూ ముప్పై ఎనిమిది నలభై శాతం మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు యాభై మూడు శాతం మేర పెరిగింది. ఆస్ట్రాల్ రెవెన్యూ ఒకటిన్నర శాతం మేర క్షీణించింది. ప్రాఫిట్స్లో thirty three percent down. Office space revenue ముప్పై శాతం మేర పెరిగింది. ప్రాఫిట్స్ మూడు కోట్ల నుంచి తొమ్మిది పది కోట్ల రూపాయలకి పెరిగాయి. మార్జిన్స్ థర్టీ నుంచి థర్టీ ఎయిట్ పర్సెంట్ దాకా పెరిగాయి. ఎందుకంటే ఈ వీటి మార్జిన్స్లో ఇంపాక్ట్ అవ్వకూడదు, ఎందుకంటే స్పేస్ సొల్యూషన్స్లో ఇమీడియట్గా ఇంపాక్ట్ అయ్యే అవకాశాలు ఏమీ లేని కూడా లేవు కాబట్టి. And precision cam cam shaft revenue ఇరవై మూడు శాతం మేర క్షీణించింది. మార్జిన్స్ తగ్గాయి. ప్రాఫిట్స్లో కూడా అరవై రెండు శాతం మేర, అంటే రెవెన్యూ ఇరవై మూడు శాతం మేర తగ్గినా ప్రాఫిట్స్ అరవై రెండు శాతం మేర పెరిగాయి. హెచ్ఎల్ఈ గ్లాస్ కోట్ రెవెన్యూ ఇరవై ఐదు శాతం మేర పెరిగింది. ప్రాఫిట్స్ దాదాపు ఐదు రెట్లు దాకా పెరగడం చూస్తున్నాం. K N R constructions revenue forty percent down, net profit కూడా ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ డౌన్, మార్జిన్స్లో కొద్దిగా క్షీణత నమోదైతే. తిలక్ నగర్ ఇండస్ట్రీస్ రెవెన్యూ ముప్పై శాతం మేర పెరిగింది. ప్రాఫిట్స్ దాదాపు రెట్టింపు అయ్యాయి when compared with last year same క్వార్టర్తో చూస్తే. సో ఇవి చాలా స్టాక్స్ పరంగా అయితే. అదాని ఎంటర్ప్రైజెస్ వీళ్ళకి చెందిన arm hundred percent stake in Indamer Technics అన్న కంపెనీలో వాటా తీసుకుంది. అలాగే while Adani defence and aerospace Prime Aero అన్న కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇండియాలో ఇక్కడ aviations maintain re repair and overhauling సంబంధించి ఒప్పందం. ఎందుకంటే వీళ్ళు ఏవియేషన్ స్పేస్లో మరింతగా పట్టు, ఎయిర్పోర్ట్స్లో మరింతగా పట్టు సాధిస్తున్న తరుణంలో ఎంఆర్ఓలో కూడా తమ విస్తృతిని, తమ పరిధిని పెంచుకోవాలని చెప్పి అదాని యాజమాన్యం చూస్తోంది. ఈస్మా ఈసాఫ్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్లో ఒక జబల్పూర్లో ఒక బ్రాంచ్లో పద్నాలుగు కోట్ల రూపాయల విలువైన వస్తువులు చోరీ అయ్యాయి. అయితే ఎలాంటి ఇంపాక్ట్ ఉండదు, ఎందుకంటే ఇవంతా కూడా ఇన్సూరెన్స్ చేశామని చెప్పి కంపెనీ అయితే చెప్తోంది. J K Enterprises the company arm has received letter of intent తొంభై ఐదు కోట్ల రూపాయలు బ్రహ్మోస్ ఏరోస్పేస్ ప్రైవేట్ నుంచి వచ్చాయని చెప్పి చెప్తుంది. అలాగే భారత్ డైనమిక్స్ నుంచి పదహారు కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చినట్టు JayKay ఎంటర్ప్రైజెస్ అన్న కంపెనీ చెప్తుంది. ఒకసారి దీన్ని కూడా రాడార్లో అయితే పెట్టుకోండి. ఆస్ట్రాల్ నెక్సలాల్ నెక్సలాన్ కెమ్ అన్న కంపెనీలో నూట ఇరవై కోట్ల రూపాయలు ఎనభై శాతం మేర వాటాన్ని కంపెనీ తీసుకుంటోంది. Ceigall the company has identified the lowest bidder bulk drug park నిర్మాణానికి సంబంధించి రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. దీంతో లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది Ceigall ఇండియా. సో ఒకవేళ ఆ ప్రాజెక్ట్ కనుక వస్తే Ceigall, ఎందుకంటే ఇది కూడా కొద్ది రోజుల నుంచి బాగా లైమ్ లైట్లో ఉన్న పేరు ఇది. ఇండియన్ హోటల్స్ ఏఎన్కే హోటల్స్లో యాభై ఒక్క శాతం, అలాగే ప్రైడ్ హాస్పిటాలిటీలో యాభై ఒక్క శాతం మేర వాటాను తీసుకుంది. దాదాపు రెండు వందల కోట్ల రూపాయల మేర ఇండియన్ హోటల్స్ ఖర్చు చేస్తుంది దీనికోసం.
Rainbow Children's Hospital, Pratiksha women and child care హాస్పిటల్లో డెబ్బై ఆరు శాతం మేర వాటాని నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలకు తీసుకుంది. సో మిగిలిన స్టాక్స్ కూడా ఏదన్నా ఇవాళ అప్డేట్ ఉండొచ్చేమో చూస్తే మెడి అసిస్ట్లో ప్రమోటర్ ఎంటిటీ బెసమర్ ఇండియా నాలుగు శాతం మేర వాటాను విక్రయించబోతోంది. ఈ మధ్య ప్రముఖ కంపెనీలను కూడా మార్కెట్స్ కొద్దిగా డౌన్వర్డ్ ట్రెజెక్టరీలో ఉన్న తరుణంలో ప్రాఫిట్స్ బాగా బుక్ చేసుకుంటున్నాయి. Sutlej Jal Vidyut Nigam limited consolidated net profit ముప్పై ఆరు శాతం మేర క్షీణించింది. అశోక బిల్డ్కాన్ నెట్ ప్రాఫిట్ రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలుగా నమోదైంది. గత ఏడాది ఇదే క్వార్టర్తో పోలిస్తే నూట నలభై ఐదు శాతం మేర అధికంగా ఉంది. సో ఇవి ప్రధానంగా స్టాక్స్ పరంగా. అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వియత్నాంకు చెందిన విన్ఫాస్ట్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. Bulls break market fall as peace hopes float, indices gain one percent. ఇంతకుముందే చెప్పుకున్నట్టు ట్రంప్ పుతిన్ భేటీలో ఏదన్నా పాజిటివిటీ రావచ్చేమో అన్న ఒక ఆశ, ఊహాగానాలు. అట్ the same time మొన్న వచ్చిన State Bank of India results కూడా మార్కెట్స్ని కొద్ది గొప్ప నిలబెట్టాయి. సో మనం ఫ్రైడే సాటర్డే రోజున కూడా ఈవినింగ్ బులెటిన్ చేసాం. అయితే ఈ కార్యక్రమాన్ని మనం ప్రాఫిట్ మాస్టర్లో కాకుండా మనీ మాస్టర్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసాం. ఇంతకుముందు కూడా నేను చెప్పినట్టు పదే పదే వీకెండ్స్ రోజున కొద్దిగా, ఎందుకంటే ఆ నెట్వర్క్ కూడా మనం బిల్డ్ చేసుకోవాలి కాబట్టి, because అనేక ఇష్యూస్ ఉన్నాయి యూట్యూబ్లో, వాటిని మనం సార్ట్అవుట్ చేసుకునే అవకాశం లేదు కాబట్టి సో ఆల్టర్నేట్గా ఇంకొక ప్లాట్ఫామ్ను కూడా మనం సాలిడ్గా డెవలప్ చే చేయాలన్న ఆలోచనలో ఉన్న నేపథ్యంలో సో మనీ మాస్టర్ అన్న దాన్ని కూడా మనం రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. దాన్ని కూడా పదే పదే I request each and every one, దాదాపు నాలుగైదు వేల మంది దాకా చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. కాకపోతే అక్కడ వెరీ వెరీ మినిస్క్యూల్ నెంబర్లో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎందుకంటే దానికి మీకు పెద్దగా టైం కూడా పట్టదు, just it's a matter of seconds. నేను పెడుతున్న ఎఫర్ట్తో పోలిస్తే దాన్ని చాలా చిన్న మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసే ప్రయత్నం అది. ఎందుకంటే నిన్న కూడా మార్నింగ్ నేను బయటికి వెళ్తూ సిక్స్ థర్టీకి బులెటిన్ పెట్టి వెళ్తే ఈ టైంలో పెట్టండి అని చాలామంది చెప్పారు. బట్ ఆ టైంలో సిక్స్ థర్టీకి నేను బులెటిన్ పెట్టాలంటే ఫోర్ థర్టీకి ఫైవ్ ఓ క్లాక్ లేవాలి. అండ్ నా మార్నింగ్ రొటీన్ లైక్ యోగా కానీ వాకింగ్ ఏదైనా బేసిక్ ఇవన్నీ కూడా స్కిప్ చేయాల్సి ఉంటుంది. And papers, majority of the papers అంతా కూడా సిక్స్ తర్వాతే వస్తాయి. సో అందువల్ల సిక్స్ థర్టీకి పెట్టడం అనేది చాలా కష్టసాధ్యమైన పని. బట్ ఎంతో ఇన్నేళ్ల నుంచి ఎక్కడికి వెళ్ళినా, ఏదైనా దేశం వెళ్ళినా కూడా, ఏదైనా ఊరు వెళ్ళినా కూడా ఎఫర్ట్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే ఈ బ్రేక్ రాకూడదని. సో నీ నుంచి కూడా అదే స్థాయిలో కొద్దో గొప్ప అట్లీస్ట్ అదే స్థాయిలో అంతటి రెస్పాన్స్ లేకపోయినా బేసిక్గా మేబీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లాంటివో, లేకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ సర్కిల్స్లో కొద్దిగా చెప్పడం లాంటివి చేస్తే at least motivation point of వ్యూలో కొద్దిగా హెల్ప్ అయినట్టు అవుతుంది. నిన్న మొన్న మొన్న కూడా అనుకున్నాం ఆ రోజు పెట్టిన దానిలో, సో ఎస్బీఐ రిజల్ట్స్ బాగున్న తరుణంలో బ్యాంక్ నిఫ్టీలో కొద్దిగా పాజిటివిటీ ఉండొచ్చని. సో నిన్న ఒక మంచి జంప్ అయితే బ్యాంక్ నిఫ్టీలో కూడా చూసాము. Desi malts take premium scotch down a peg or two. ఇక్కడ గ్లెన్ లెవిట్, గ్లెన్ ఫిడిచ్ లాంటి పెద్ద బ్రాండ్స్ ఇవి. సో మెజారిటీ ఆఫ్ the జనాలు వీటిని కూడా ప్రిఫర్ చేస్తుంటారు, అంటే స్కాచ్ లవర్స్ అయితే. సో వాటిని పక్కన నెట్టి ఇంద్రి, మన హర్యానాకు చెందిన Picadally కంపెనీ తయారు చేస్తున్న బ్రాండ్ ఇది ఇంద్రి. ఇది లాస్ట్ ఇయర్ ఎయిటీ వన్ thousand lee nine litre cases ఇది ఇప్పుడు అది one twenty four thousand nine litre cases అమ్ముడయ్యాయి అన్నది కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్గా ఉంది. అయితే ఇంటర్నేషనల్తో పోలిస్తే ఇండియన్ విస్కీలు కూడా బాగా డిమాండ్ పెరుగుతుంది అనేది ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్. సిప్ కలెక్షన్ ఇరవై ఆరు వేల కోట్ల నుంచి దాదాపు ఇరవై ఎనిమిదిన్నర ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలకు నెల సిప్ కలెక్షన్స్ రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. అది కూడా ఒక పాజిటివ్ అంశంగా ఉంది. అయితే స్టిల్ ఇంకా మన వాళ్ళు పూర్తిగా మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ వైపే మొగ్గు చూపుతూ ఉండడం మార్కెట్స్ ఒక రకంగా పాజిటివ్ అంశం. బట్ ఇలాంటి ప్యానిక్ టైంలో వీటి నుంచి వాటి నుంచి వైదొలగకుండా ఉండడం మనం తీసుకోవాల్సిన నెక్స్ట్ స్టెప్. సో ఐడెంటిఫై చేసి మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో పెట్టాం. బట్ మార్కెట్ పడినప్పుడు వాటి ఎన్ఏవీలు చూసి ప్యానిక్ అవ్వకుండా ఇంకా మరింతగా పెట్టగలిగినప్పుడు మాత్రమే మనకు అడిషనల్గా దాని నుంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. జేఎస్డబ్ల్యూ స్టీల్ భూషణ్ స్టీల్కి సంబంధించిన డిస్ప్యూట్ విషయంలో steel challenges six thousand one one fifty five crore EBITDA claim in B P S L dispute అదొకటి. Jewellery firms warn the I P O glitter to at least ten companies tap primary market amid rich valuation. So మరిన్ని కంపెనీస్ కూడా జ్యువెలరీ రిలేటెడ్ కంపెనీస్ రావడానికి, మార్కెట్లోకి రావడానికి ఉత్సాహాన్ని అయితే చూపిస్తున్నాయి. R B I clears air on minimum deposit, says only banks decide. So మొన్న ఐసిఐసిఐ బ్యాంక్ తీసుకున్న యాభై వేల రూపాయల minimum deposit, minimum account balance, average balance సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాంటి ఇది తీసుకోలేము, అది పూర్తిగా బ్యాంక్స్ డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం అన్నట్టుగా కూడా దాన్ని తోసిపుచ్చింది. L&T పదిహేను వేల కోట్ల రూపాయల అదాని పవర్ ఆర్డర్ని ఎనిమిది థర్మల్ పవర్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం చేజెక్కించుకుంది L&T. ఐటీసీ రెండు వందల ఇరవై ప్రాపర్టీస్ని టార్గెట్ చేస్తుంది. Sees demand outpacing supply. Chairman Sanjeev Puri cites rising foreign tourist, tier two expansion and strong growth outlook. I H C L already మనం దీని గురించి డిస్కస్ చేశాము. ఎక్స్ట్రా డ్యూటీ యాభై శాతం మేర ఎక్స్పోర్ట్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అని చెప్పి మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఫినాన్స్ చెప్తున్నారు. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ నిన్న కూడా దారుణంగా పడ్డం చూసాం. గత ఐదు రోజుల కాలంలో ముప్పై శాతం మేర పెరిగింది పడింది. మేజర్గా ఫస్ట్ క్వార్టర్ రిజల్ట్స్ గొప్పగా లేవు, ఇన్వెంటరీ పెరిగిపోతుంది. ఈసారి ఈ room air conditioners point of వ్యూలో సేల్స్ బాగా తగ్గింది. డిమాండ్ అంటే ఎవరైతే వాళ్ళకి ఆర్డర్స్ ఇస్తుంటారో వాళ్ళ నుంచి డిమాండ్ తగ్గింది, సేల్స్ తగ్గింది. సో ఇన్వెంటరీ పెరగబోతున్న తరుణంలో next Q two Q three కూడా అదే స్థాయిలో పర్ఫార్మెన్స్ నిరుత్సాహకరంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయన్న ఒక అంచనాల నేపథ్యంలో స్టాక్లో ఉన్న వీక్నెస్ అయితే చూసాము. స్టాక్ బాగా పెరిగింది లోయర్ లెవెల్స్ నుంచి ఐదు వందల శాతం పెరిగిన తర్వాత. సో ఇలాంటి కరెక్షన్ అనేది కామనే, ఎందుకంటే ఏ లెవెల్ నుంచి స్టాక్ ఏ స్థాయిలో పెరిగిందో చూడొచ్చు. సో కరెక్షన్ అదే స్థాయిలో ఉంటుంది, ఎందుకంటే బాగా పెరిగిన తరుణంలో కూడా. సో ఫ్రెష్గా ఎక్కడ బ్రేక్ పడుతుందో అన్నది కూడా చూడాలి, ఎందుకంటే క్యూ టూ క్యూ త్రీ కూడా బాగుండదు అని చెప్పి most of the analyst community expect చేస్తున్న తరుణంలో మేబీ స్టాక్ ఇక్కడి నుంచి ఒకవేళ భారీగా పడకపోయినా, ఒకవేళ ఏదైనా బ్రేక్ తీసుకుని ఆగినా అక్కడి నుంచి కొద్దిగా టర్న్ ఓవర్ అయ్యే ఛాన్సెస్ కూడా తక్కువ, ఎందుకంటే సేల్స్ కొద్దిగా ఇన్వెంటరీ బాగా పేరుకుని ఉంది కాబట్టి most of the broking companies అన్ని కూడా ఏడు వందల రూపాయలకి తన టార్గెట్ ప్రైస్ని తగ్గించాయి పదకొండు వందల నుంచి పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ విషయంలో. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో new I T bill restores alternate minimum tax relief for L L Ps, L I C target targets sales growth and double digit F Y twenty సిక్స్లో సేల్ గ్రోత్ రెట్టింపు కావచ్చిన అంచనా. టారిఫ్ వోస్ రూపాయిని రికార్డు స్థాయి నష్టాల దిశగా తీసుకెళ్తూనే ఉన్నాయి. మరింత పతనానికి రూపాయి వెళ్తోంది. IT firms valuation దాదాపు ఐదు సంవత్సరాల కనిష్ట స్థాయిలో ఉన్నాయి. సెల్ ఆఫ్ కొనసాగుతోంది. స్టిల్ మనం ఐటీలో ఉండాలి అనుకుంటే గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పినట్టు ఒక fixed I T based theme, I T based దీన్న mutual fund select చేసుకుని, థిమాటిక్ ఫండ్ సెలెక్ట్ చేసుకుని సిప్ పెట్టుకోగలిగితే మేబీ ఒక నుంచి, ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీస్ అన్నంత ఈజీగా నైట్కి నైట్ ఓవర్ వైపౌట్ అయ్యే అవకాశం ఉండవు కాబట్టి ఇలాంటిది ఆపర్చునిటీ మనకు మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి సిప్ పద్ధతిలో కొద్దిగా థిమాటిక్ ఫండ్స్ని బేస్ చేసుకుని కూడా మీరు investment చేసుకోవచ్చు. యథార్థ ఆల్ టైమ్ మంచి గ్రోత్ పాత్ ఉంది. అండ్ ఎంఎస్సిఐ ఇండెక్స్లో దీన్ని చేర్చిన తరుణంలో స్టాక్లో మూడు శాతం మేర జంప్. పటేల్ ఇంజనీరింగ్ లాభాలు యాభై ఆరు శాతం మేర పెరిగాయి, ఒకటిన్నర శాతం మేర స్టాక్ పెరిగింది. వేస్ట్ టిల్లర్స్ ప్రాఫిట్ దాదాపు వంద శాతం మేర పెరిగిన తరుణంలో స్టాక్ ఒక ఎనిమిదిన్నర శాతం మేర పెరిగింది. బిఎల్ రెండున్నర శాతం మేర జంప్. జైడస్ లైఫ్ కూడా టూ పర్సెంట్ దాకా జంప్ తీసుకోవడం చూసాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.